ముందుగా అందరికీ నమస్కారం అండి. నేనైతే ఈరోజు పెసరట్టు చేస్తున్నాను. అది ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించేస్తున్నాను. ముందుగా పెసరపిండి పప్పునైతే నానబెట్టేసి దోసపిండిలాగా రుబ్బేసుకున్నాను. తర్వాత అయితే ఇందులో కావలసిన పదార్థాలు చెప్తున్నాను. సోడా ఉప్పు అంటే బేకింగ్ సోడా, సాల్టు, ఆయిలు. ఇందులో ఆనియన్స్ కూడా వేసుకుంటారు. మా పిల్లలు తినరు కాబట్టి నేనైతే ఆనియన్స్ వేయట్లేదు. తర్వాత అయితే బేకింగ్ సోడా, సాల్టు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత అయితే దోశలు వేసుకోవడానికి మనకు రెడీ అయిపోయినట్టేను పిండి. ఇప్పుడైతే పొయ్యి మీద బాండిలు అంటే ఇట్లా దోశ పెనం పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. తర్వాత అయితే ఈ దోశ పిండి కొంచెం మందగా మందంగా వేసుకుంటే మనకు ఈ పెసరట్టు అనేది చాలా బాగా వస్తుంది. ఇది ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అలాంటివి వేసుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మా పిల్లలు తినరు కాబట్టి నేనైతే వేయట్లేదు. చాలా బాగుంటుంది. అలా పైనే కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. చాలా బాగా కలర్ అనేది గోల్డెన్ కలర్లో అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని ఇప్పుడే ఫాలో అయిపోండి. మా విలేజ్లో వంటలు అయితే నేను ఒక్కొక్కటిగా పోస్ట్ చేస్తూ ఉంటాను. నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ మీకు మీరు సపోర్ట్ చేస్తారని, చాలా బాగా మీ సపోర్ట్ అందుతుందని అనుకుంటున్నాను. దీని మీద అయితే ఆనియన్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. నాకైతే.